నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు AGRI GURU YouTube channel అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసే రైతులు చాలామంది రైతులకి మంచి నాణ్యమైన బొప్పాయి నారు ఎక్కడ దొరుకుతుందని తెలియక చాలామంది ఇబ్బందులు పడుతుంటారు. అటువంటి రైతులకి ఈ వీడియో షేర్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోని అయితే లైక్ చేసి, అలానే కుదిరినంత మంది రైతులకి ఈ వీడియోని షేర్ చేస్తే మంచి క్వాలిటీ ఉన్నటువంటి బొప్పాయి నారు రైతులకు అందించిన వారు అవుతారు. మరి టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ప్రజెంట్ అయితే మన నర్సరీ నుండి ఓవర్ తెలంగాణ అండ్ ఆంధ్ర రెండు రాష్ట్రాల్లోనూ కొద్దిమంది రైతులకైతే మనమైతే నారు అయితే అందిస్తున్నామండి. అలానే ఎవరికన్నా బొప్పాయి నారు అవసరం ఉన్నట్లయితే ఇప్పుడు కూడా మనం ఆర్డర్లు తీసుకొని బొప్పాయి నారు అనేది మనము 45 రోజులు మంచి నాణ్యమైనటువంటి తైవాన్ రెడ్ లేడీ 786 రకానికి చెందినటువంటి బొప్పాయి నారులు ప్రస్తుతం అయితే మన వద్ద అయితే అందుబాటులో ఉన్నాయి. మీరు చూసుకున్నట్టయితే మొక్క యొక్క కండిషన్ అనేది ఎలా ఉంది, ఎంత హెల్తీగా ఉందనేది మీరైతే చూడొచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలకు మన నర్సరీ నుండి, మన నర్సరీ ఉన్న లొకేషన్ వచ్చి రైల్వే కోడూరు, ప్రీవియస్ కడప జిల్లా, ప్రస్తుత అన్నమయ్య జిల్లా అండి. మనకు ఇక్కడ నుండి అయితే మనమైతే మొక్కలను అయితే అందిస్తున్నాము. మినిమం ఆర్డర్ మనకు 3000 మొక్కలైతే ఇవ్వాల్సి ఉంటుందండి. మరి 45 రోజులు మనము జాగ్రత్తగా పెంచినటువంటి బొప్పాయి నారుని డైరెక్ట్గా మనమైతే సన్లైట్కి ఎక్స్పోజ్ చేసి వాతావరణానికి అలవాటు పడేలా చేసిన తర్వాత రైతుకైతే అందిస్తామండి. మనం ఎటువంటి పాలీ హౌసుల్లోనైతే పెంచట్లేదు. మరి ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఈ లోడింగ్ అనేది మనకు తెలంగాణలోని మహబూబ్నగర్ రైతు గారికి అయితే పంపించడం జరిగింది. రైతు మనకు ఒక రోజు టైం స్పేర్ చేసి అక్కడ నుండి ఫుల్ నైట్ జర్నీ చేసి వచ్చి ఇక్కడ మన నర్సరీని అలానే మనం పండించే మన పంట భూమిని చూసి ఆయన సాటిస్ఫై అయ్యి ఆర్డర్ అయితే మనకి ఇచ్చారు. ఇప్పుడు మీరు వీడియోలో చూసినటువంటి రైతు అయితే మనకి ఈ ఆర్డర్ అయితే ఇచ్చారండి. ప్లాంట్స్ అయితే మనకు నర్సరీ వద్ద ఎలా ఉన్నాయో రైతులకి అందించినప్పుడు కూడా సేమ్ అదే క్వాలిటీలో అయితే రైతులకైతే అందించడం జరిగింది. మరి నాణ్యమైన F1 hybrid బొప్పాయి మొక్కల కోసం అలానే టిష్యూ కల్చర్ వివిధ రకాల అరటి మొక్కల కోసం అయితే వీడియోలో కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్ ద్వారా మనల్ని అయితే సంప్రదించవచ్చు. మనము రైతుకి కేవలం మొక్కలు అందించేసి చేతులు దులుపుకునే రకం అయితే కాదండి. రైతు మన దగ్గర మొక్క తీసుకుంటే ఆయన పంట దిగుబడి తీసుకునే వరకు మనమైతే రైతుకైతే పంటకు సంబంధించినటువంటి సలహాలు మరియు ఏ ప్రక్రియలు అయితే మనమైతే రైతుకైతే కంటిన్యూస్గా టచ్లో ఉండి ఫార్మింగ్ అయితే చేపించడానికి నాకున్నటువంటి పంట యొక్క అనుభవాన్ని రైతు అయితే పంచుకోవడం జరుగుతుంది. మరి మినిమం ఆర్డర్ అయితే మనకు 3000 మొక్కలు అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్క టమాటో బాక్స్కి 40 మొక్కలు చొప్పున పెట్టి మనమైతే వెహికల్కి వేసి జాగ్రత్తగా మొక్కలను అయితే రైతు గారికి అయితే చేర్చడం జరిగింది. అలానే ఈ వీడియోని అయితే షేర్ చేసినట్లయితే అలానే లైక్ చేసినట్లయితే అవసరంలో ఉన్నటువంటి రైతుకి నాణ్యమైన మొక్కల్ని అందించడానికి సాయం చేసిన వారు అవుతారు. Thank you.